చంద్రబాబు నాయుడు గారు వాహనమిత్ర పథకాన్ని తన కుటమి ప్రభుత్వంలో లాంఛనంగా ఐదో తేదీ చెప్పిన మాట ప్రకారం ఎక్కడైతే ఎక్కడైతే మనకు అనంతపురం సభలో చెప్పినాడో దాని ప్రకారమే ఈరోజు నాలుగో తేదీన ప్రతి ఆటో డ్రైవర్కు తన సోదరుడిగా భావించి పదహైదు వేల రూపాయలను మీ ఖాతాలోకి జమ చేయడం జరిగినది మీరందరూ సంతోషంగా ఉన్నారా లేదని అడుగుతున్నాను ఉన్నారా లేదా పదహైదు వేల రూపాయలను మీ యొక్క లైసెన్స్కి అయితేనేమి మీ యొక్క ఆట రిపేర్లకైతేనేమి మరియు మీ యొక్క కుటుంబ పోషణకు అయితేనేమి అన్ని దృష్టిలో పెట్టుకొని మన వాటికి పదహైదు మంది అప్లై చేసుకుంటే పదహైదు మందికి రావడం జరిగింది ఎక్కడికి ఎవరికి కూడా పొరపాటు జరగలేదు ఈ దేనికి సహకరించిన వార్డు పట్టణ అధ్యక్షులు తిమ్మప్పన్న గారికి వార్డు కౌన్సిలర్ సురేష్ అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇంకా మీకు ఏమైనా సమస్యలు ఉంటే గనక నేరుగా తిమ్మప్పన్న సంక్రా మీరు సంప్రదించవచ్చు సురేష్ అన్న మమ్మల్ని ఆయన ఆఫీస్లో వచ్చి ఎటువంటి పొరపాట్లు జరగకుండా మీకు మేము ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని ఈ సభ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం